నమస్తే, నేను సిరివల్లి. ఈరోజు నేను మీకు ఏ కథో ఏ పాటో చెప్పడం లేదు. నేను నా జీవితంలో జరిగిన ఒక నిజమైన అనుభవాన్ని మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. నా జీవితంలో ప్రేమ అలా ఒక్కసారిగా రాలేదు. ఎవరో వచ్చి నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పిన ప్రేమ కాదు అది. నాకు తెలియకుండానే, నేను ఒప్పుకోకుండానే నెమ్మదిగా నా జీవితంలోకి వచ్చిన ప్రేమ అది. రెడ్డి ఈ పేరు నా జీవితంలో ఒక మలుపు. మొదట అతన్ని చూసినప్పుడు నాకు ఏమీ అనిపించలేదు. సాధారణ పరిచయం, సాధారణ మాటలు. కానీ రోజులు గడిచే కొద్దీ అతని మాటలు నాకు భద్రతగా అనిపించాయి. అతని ఉనికి నాకు ధైర్యంగా అనిపించింది. నేను నవ్వినప్పుడు అతను కూడా నవ్వేవాడు. నేను మౌనంగా ఉన్నప్పుడు ఎందుకు అలా ఉన్నానో అడగకుండానే అర్థం చేసుకునే ప్రయత్నం చేసేవాడు. అదే నాకు అతనిపై నమ్మకం పెంచింది. ఒకరోజు నేను నన్ను నేనే ప్రశ్నించుకున్నాను, నువ్వు నిజంగా బాగున్నావా అని. అప్పుడు నాకు వచ్చిన జవాబు ఒక్కటే, రెడ్డి ఉన్నప్పుడే నేను నిజంగా బాగుంటాను. అప్పుడే నాకు అర్థమైంది, ఇది స్నేహం కాదు, ఇది అలవాటు కాదు, ఇది ప్రేమ. కానీ నిజ జీవితంలో ప్రేమ అంటే కేవలం ఆనందం మాత్రమే కాదు. దానికి భయాలు కూడా ఉంటాయి, సందేహాలు కూడా ఉంటాయి, పరిస్థితులు కూడా అడ్డం వస్తాయి. మా జీవితాలు ఒకేలా లేవు, మా కుటుంబాలు ఒకేలా ఆలోచించలేదు. అతని పరిస్థితులు వేరు, నా బాధ్యతలు వేరు. అలా మెల్లిగా మా మధ్య దూరం పెరిగింది. మాటలు తగ్గాయి, కలవడం తగ్గింది. కానీ ఒక విషయం మాత్రం మారలేదు, నా మనసులో అతని స్థానం. ప్రతి రాత్రిది నేను నిద్రపోయే ముందు ఒక్కటే అనుకునేదాన్ని, ఇది నిజమైన ప్రేమ అయితే కాలం ఎంత తీసుకున్నా తిరిగి కలిపిస్తుంది.
ఆ దూరం నాకు చాలా నేర్పింది, నన్ను బలంగా చేసింది.
నన్ను నేను అర్థం చేసుకునేలా చేసింది. రెడ్డి దూరంగా ఉన్నప్పటికీ నేను నిలబడగలిగానంటే అది అతనిచ్చిన నమ్మకం వల్లే.
ఈ కథ ఇక్కడితో ముగిసిపోలేదు. ఇది మధ్యలో ఆగిన ఒక జీవితం మాత్రమే. ముందు ఇంకా చాలా ఉంది. ఎందుకంటే నిజమైన ప్రేమ ఎప్పుడూ మధ్యలో వదిలిపెట్టదు. ధన్యవాదాలు.